Hi friends, welcome to Srikoushik kitchen. ఈరోజు వెదర్ చాలా చల్లగా ఉంటే వేడివేడిగా ఉల్లిపాయలతో బోండాలు చేస్తున్నాను. ఎలాగో మీరు చూసేయండి. దీనికోసం సన్నగా తరిగిన ఉల్లిపాయలు, తరిగిన కరివేపాకు, తరిగిన పుదీనా, రెండు పచ్చిమిర్చి, తరిగిన కొత్తిమీర, కచ్చాపచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి, రెండు స్పూన్ల బియ్యం పిండి, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్, ఒక కప్ శనగపిండి వేసి కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పోయకూడదు. ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక చేత్తో ఉండలుగా ఒక్కొక్కటిగా వేసి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.